Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. గిరిజనులను అభివృద్ధి చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం. janasena నాయకులు PetaBrothers మిత్ర బృందం. janasena పర్యటనలో భాగంగా పొయ్య ఎస్టీ కాలనీలో చాలా మందికి రేషన్ మరియు ఆధార్ కార్డులు లేనందువలన ఇటు బియ్యం మరియు పిల్లలకు ప్రభుత్వ పథకాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఈరోజు పొయ్యి సచివాలయంలో
వీళ్ళందరూ డెవలప్ అవుతున్నారు. ఇప్పుడు మనం ఏ సెవెంటీ నైన్ ఇయర్స్ అవుతుంది ఇండిపెండెన్స్ అవ్వచ్చు, కానీ వీళ్ళకి ఇంతవరకు ఒక సరిగ్గా దారి చూపించలేదు. అందుకని మేమేం చేస్తున్నామంటే janasena పర్యటన అని చెప్పేసి ఒక కొత్త కొత్త కార్యక్రమం ప్రారంభించాం. ఆ కార్యక్రమం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఓన్లీ ఫర్ ఎస్టీ ఎస్టీ కాలనీలోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి స్థితిగతులు మొత్తం పరిశీలించి రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, స్కూల్కి ఎంతమంది పంపుతారు, చైల్డ్ మ్యారేజెస్ ఏమైనా విడిగా చేస్తున్నారా, లేదంటే విడోస్ ఎంతమంది ఉన్నారు, ఆర్ఫన్స్ ఎంతమంది ఉన్నారు, ఇట్లా మొత్తం ఐడెంటిఫై చేసి వాళ్ళకి సంబంధించి janasena పార్టీ తరఫున రిప్రజెంటేషన్ తీసుకొని, సో దాన్ని ప్రభుత్వ అధికారులు ఆర్డీఓ అయితే ఆర్డీఓ, సచివాలయం సచివాలయం, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు.
ఒకటి పడుతుంది అట్ట ఇద్దరు పడుతుందా, ముగ్గురు పడాలి పడుతుందా?
అప్పుడు ఆయన మన దగ్గర ఎవిడెన్స్ కోసం రావాలంటే రాలేడు కదా మేడం. అది
నువ్వు ఇంటికి వెళ్ళాక వదిలేస్తా.
లేదు, రేపు అతను అవతారం తీసుకుంది.
అదే మేడం.
లేదు మేడం.
నాకు ఇంకొక విషయం మేడం, అప్పుడు వీళ్ళ తండ్రి వచ్చి
మీ అబ్బాయి స్కూల్కి పోతున్నాడు.